అండ్ ఎస్, బొమ్మ బొరుసా అక్కడ.
10 Kabaddi, 9 Kabaddi, 8 Kabaddi, 7 Kabaddi, 6 Kabaddi, 5 Kabaddi, 4 Kabaddi, 3 Kabaddi, 2 Kabaddi, 1 Kabaddi.
Mato Petu Koku.
Mix World and QComs.
Yes, Matho Petukoku Telugu Titans versus Gujarat Giants match start అవుతోంది. బొమ్మ బొరుసా ఆటలో గెలిచింది మన తెలుగు టైటాన్స్. రైడ్కి వస్తున్నది Gujarat Giants. Yes, the first raid start అయిపోయింది. మన వాళ్ళు మంచి ఉత్సాహంగా ఉన్నారు. బాడీ లాంగ్వేజ్ ఒక విన్నర్స్ కాన్ఫిడెన్స్ కనబడుతోంది బాడీ లాంగ్వేజ్లో.
ఎస్, ఇక్కడ గుమాన్ సింగ్ వస్తూ రాగానే ఒక బోనస్ కోసం ప్రయత్నం, ఆ ప్రయత్నంలో సఫలం కూడా కావడం జరిగింది.
Bonus point Gujarat Giants.
కోచెస్ కూడా వచ్చి ఇక్కడ క్రిషన్ హుడ్డాతో పాటు రాహ్మేర్ సింగ్ కూడా.
ఎస్, ఇక్కడ విజయ్ మాలిక్ ఇన్ యాక్షన్. మీరు చూడొచ్చు ఎంత ఫాస్ట్ మూమెంట్, ఎంత ఎజిలిటీ, ఎంత క్విక్. ఎస్, కొట్టినట్టున్నాడు పాయింట్. ఎస్, అదే విజయ్ మాలిక్.
ఒక బ్రిలియంట్ ఫ్లయింగ్ hand touch ద్వారా
1 point Telugu Titans. Number 1 out.
left cover ని Target చేసి పాయింట్ సాధించడం జరిగింది విజయ్ మలిక్.
మరొక raid from Gujarat Giants. Chain tackle చేయడానికి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, వేట పన్నిన వేటగాళ్లలాగా. కానీ సప్పని పాయింట్ సాధించేశాడు. అసలు తాచుపాము కాటేసినట్టు ఆ కాలుతో అలా touch and go.
Number 2 out. 1 point Gujarat Giants.
మంచి బ్యాక్ కిక్ ద్వారా అంకిత్ జాగ్లాన్ని టార్గెట్ చేయడం జరిగింది.
ఆశిష్ నార్వాల్ మీరు చూడొచ్చు, రైట్ పాయింట్లు 58, సగటు 4.8, సూపర్ టెన్స్ కూడా ఒకటి. కానీ ఇంత రికార్డ్ చెప్తున్నాం, అదే టైంలో రికార్డ్ స్పీడ్లో పట్టుబడిపోయాడు
Raider out. 1 point Gujarat Giants.
foot work కొంచెం స్లోగా ఉంది, చెక్ చేసుకోలేదు. ఒక బ్రిలియంట్ టై హోల్డ్ అది రైట్ కవర్ నుండి. వాడు విత్ ఇన్ 9 టీమ్ అంతా సపోర్ట్గా బ్రిలియంట్గా సపోర్ట్ చేయడం జరిగింది. యా, కామ్ అండ్ కంపోజ్గా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. ఓ బ్రిలియంట్ డాష్ జరిగింది అక్కడ
Raider out. 1 point Telugu Titans.
Ankit Jaglan నుండి.
Gujarat giants. అక్కడ కొంచెం వాళ్ళ స్ట్రెంగ్త్ అయితే తగ్గింది. మరి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పాయింట్ తీసుకొస్తాడా? యాక్షన్ అయితే అంత క్విక్గా కనిపించట్లేదు, కానీ మనోడు పట్టుకొచ్చేసాడు పాయింట్.
రెండు చేతులు ఎట్టాడంటే ట్రేడ్ మార్క్ స్టైల్ అది తనది. సో మంచి రన్నింగ్, sorry డీప్గా వెళ్ళి హ్యాండ్ touch ద్వారా పాయింట్ సాధించడం జరిగింది.
1 point Telugu Titans. Number 19 out.
బ్రిలియంట్ బ్రిలియంట్ హ్యాండ్ టచ్ అది. చూస్తూ ఉండిపోవాల్సిందే ఆశీష్ నర్వాల్ రైడ్ చేస్తే.
ఎస్, జిత్తు జిత్తు ముందు వీళ్ళ గేమ్ పారలేదనే చెప్పాలి. ఎస్, మరొక అద్భుతమైన Point Guman Singh,
Raider safe. 2 points. Gujarat Giants. Number 7 and 2 out.
2 పాయింట్లు, Multiple point raid.
So Guman Singh మాత్రం ఇక్కడ దుమ్ము లేపే పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మల్టిపుల్ పాయింట్స్ అక్కడ సెకండ్ మ్యాన్ నుంచి థై హోల్డ్ కోసం ప్రయత్నం జరిగింది. ఒక క్విక్ యాంటిసిపేషన్, అంతే స్మార్ట్ ఎస్కేప్ లెఫ్ట్ కార్నర్ నుండి మల్టీ పాయింట్స్.
ఫస్ట్ అయితే ఉత్సాహంగా 2 పాయింట్లు అయితే పట్టుకొచ్చాడు, కానీ ఇప్పుడు మళ్ళీ అదే ఊపుతో ఒక పాయింట్ పట్టుకొస్తాడా? ఎస్, పట్టుకొచ్చాడు.
Bonus plus point. Telugu Titans. Number 25 out.
ఒక reverse ankle Hold కోసం ప్రయత్నం జరిగింది రైట్ కార్నర్ డిఫెండర్ నుండి. బోనస్తో పాటు ఒక పాయింట్ కూడా సాధించడం జరిగింది. ఎస్, క్లియర్గా సెకండ్ మ్యాన్ పైన బోనస్. బట్ గుమాన్ సింగ్ మాత్రం చూస్తూ ఉండిపోయాడు. లెఫ్ట్ కవర్ ఏమాత్రం ఇంపాక్ట్ చూపించలేకపోయాడు.
రైట్, ఇక మరొక టచ్ పాయింట్ తోటి సాధించుకొచ్చాడు పాయింట్ గుజరాత్ జెయింట్స్ నుంచి. సో మరొక పాయింట్తో Gujarat దూసుకుపోతోంది.
1 point. Gujarat Giants.
Yes, పులిలాగా మీద పడడానికి ప్రయత్నించాడు, కానీ వేటగాళ్ళు జంకి వెనక్కి వెళ్ళారు. అద్భుతం, మరొక పాయింట్. అసలు విజయ్ మాలిక్ వెళ్ళిన ప్రతిసారి పాయింట్ పట్టుకొస్తున్నాడు.
Bonus plus point.
ఇది కదా యాక్షన్.
Telugu Titans.
వెళ్ళిన ప్రతిసారి బోనస్తో Point, ఒక పాయింట్ కూడా సాధిస్తా ఉన్నారు.
Number 6 out.
ఎస్, ఇక్కడ మీరు చూడొచ్చు. రైట్, మరొకసారి ఈసారి విజయ్ మాలికే బెంచ్ మీదకి వెళ్లాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం.
1 point.
మరి ఇప్పుడు ఎవరు సాధిస్తారు?
Gujarat Giants.
But ఇక్కడ మాత్రం గురి అస్సలు తప్పలేదు ప్రతీక్ దయాది.
Number 1 out.
ఎస్, అక్కడ మనం చూడొచ్చు మంచి మంచి కప్పగింతలు కూడా, కానీ పాయింట్ పట్టుకొస్తారా? యాక్షన్ అయితే అదిరిపోయింది. సూపర్. ఒకటా రెండా శ్రీని?
3 పాయింట్లు వెళ్ళాయి బోనస్తో పాటు. ఇద్దరు సూపర్ ఆల్అౌట్ ప్రమాదం నుంచి ఆపద్ బాండవుడు మరొకసారి గట్టెక్కించడం జరిగింది.
Bonus plus 2 points. Telugu Titans.
Multi rate points అది.
HP racer Gen 6 super raid అది మీరు చూడొచ్చు. దెబ్బతో తెలుగు టైటన్స్ స్కోరు గుజరాత్ జెయింట్స్ ని మించేసింది. ఒక దూసుకుంటూ వచ్చిన ఒక పులిలాగా, ఒక బుల్లాగా దూసుకెళ్ళిపోయాడు. ఈసారి కూడా మళ్ళీ ఇంకొక పాయింట్ పట్టుకొస్తాడా? Yes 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 yes. అరే పట్టేశారు వేటగాళ్ళు ఆ సింహాన్ని.
Raider out. 1 point.
ఓ similar Tackle నుంచి ఎస్కేప్ కావాలనుకున్నాడు.
Gujarat Giants.
బట్ ఇక్కడ Chain hold తో పాటు అద్భుతమైన సపోర్ట్ రావడం జరిగింది గుజరాత్ ప్రతీక్ దయ్యా నుండి. లోగా బెండ్ అయ్యి డుప్కీ ద్వారా ఎస్కేప్ కావాలనుకున్నాడు, బట్ ఇక్కడ ట్యాకిల్ జరిగింది.
కానీ ఆ ప్రయత్నం మాత్రం ఎంత చూడ ముచ్చటగా ఉంది శ్రీని. అసలు దూసుకుంటూ ఒక బుల్లాగా ముందుకెళ్ళాడు. రైట్, మరొక పాయింట్ అయితే ఇప్పుడు మనం కోల్పోయాం.
All out.
Super tackle ఆన్లో ఉన్న టైంలో మరి పట్టేసి ఉంటే 2 పాయింట్లు వచ్చేవి, కానీ
2 plus 2, 4 points. Gujarat Giants.
క్లియర్ క్లియర్ అవుట్ అది. మల్టీ రైడ్ పాయింట్స్ అది, బ్రిలియంట్ రైడ్.
All in Telugu Titans.
ఎప్పుడైతే మన Vijay Malik బయటకు వెళ్ళాడో శేఖర్, అక్కడ టీం మొత్తం టోటల్గా అవుట్ ఆఫ్ కంట్రోల్గా జరిగింది. ఎందుకంటే కంట్రోల్ చేసేవాడు లేడు. సో అందువల్లనే ఈజీ ఆల్అౌట్ పాయింట్ సాధించడం జరిగింది. ఒకవేళ కనుక శంకర్ గదే థై హోల్డ్ కోసం వెళ్తే జంప్ అవుట్ చైన్ ఎస్కేప్ అవుతాడు కాబట్టి అజిత్ సెకండ్ మ్యాన్ నుంచి సర్ప్రైజ్ ట్యాకిల్ చేయాలి తనని. ఓ బ్రిలియంట్ డాష్!
Raider out.
ఎంత బుల్లెట్ వేగంలో వచ్చి dash జరిగిందంటే నిజంగా hats off to Ankit Jaglan, you beauty.
1 point Telugu Titans.
Yes, ఇక్కడ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం శ్రీరామ్ ఫైనాన్స్ సెకండ్ హాఫ్ లో మొట్టమొదటి ట్యాకిల్.
Do or die raid.
వాహ్ క్యా బాత్ High.
Telugu Titans.
Yes, మరొకసారి విజయ్ మాలిక్ ఆశీష్ నర్వాల్ దొరికిపోయినట్టుగా కనిపిస్తున్నాడు.
Raider out.
కానీ ఏదో క్లైమ్ చేస్తున్నాడు అక్కడ.
1 point Gujarat Giants.
Maybe bonus చేసిన తర్వాత అవుట్ అయ్యాడేమో చూడాలి. ఎస్, ఇక్కడ బోనస్ విత్ ఇన్ నో టైంలో యాంకిల్ హోల్డ్ జరిగింది అక్కడ. బోనస్ క్లెయిమ్ అయితే చేశాడు, బట్ బోనస్ దొరకలేదు.
ఇప్పుడు గుజరాత్ జెయింట్స్ నుంచి do or die చేయాల్సిన పరిస్థితి త్వరలో రాబోతోంది. ఎస్, గుజరాత్ జెయింట్ని పట్టేశారు మనోళ్ళు. అనుకున్నట్టుగానే రివైవల్ జరిగింది. విజయ్ మాలిక్ నేను వెళ్తా నేను వెళ్తా అంటే ఆగు ఆగు అంటున్నారు అక్కడ referee.
Raider out. 1 point Telugu Titans.
Strong అయినటువంటి ప్రతీక్ దయాన్ని డబల్ థై హోల్డ్ జరిగింది. ఈసారి సాగల్ రాహుల్ ఒక మంచి ట్యాకిల్ చేశాడు.
Do or die raid.
అయితే మనకి కూడా ఇప్పుడు do or die situation కనిపిస్తుంది. విజయ్ మాలిక్ ఈసారి పట్టుబడతాడా, పట్టుకొస్తాడా పాయింట్? మంచి యాక్షన్ అయితే మనం చూసాం. ఎస్, చాలా సునాయాసంగా point అయితే పట్టుకొచ్చేస్తాడు విజయ్ Malik.
Bonus plus 1 point Telugu Titans.
ఒక Point,
ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి కూడా bonus plus 1 point, bonus plus 1 point.
Number 10 out.
డెబ్బకి రెండు పెట్టెలు.
Substitution Telugu Titans.
ఆహా, ఆ యాక్షన్ చూడొచ్చు. అంత Bonus చేసిన తర్వాత కూడా మన వాళ్ళు పట్టుకునే ప్రయత్నంలో వాళ్ళు విఫలం అవుతూనే ఉన్నారు.
Please come. Number 10 out. 4 in.
మరి ఏం చేస్తాడు చూద్దాం. ఎస్, చెడుగుడు చెడుగుడు ఆడుతున్నాడు. లాక్కొని వచ్చేసాడు. మీరు ఒక 100 కిలోలు పట్టినా కూడా ఈడ్చుకొచ్చేసేంత సత్తా అక్కడ మనం చూసాం.
1 point Telugu Titans. Number 19 out.
కోటి రామ్మూర్తి ట్రాక్టర్ని లాగినట్టుగా లాక్కొచ్చేసాడు.
ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు ఇక్కడ. అంటే డీప్గా వెళ్ళి కిక్ కోసం ప్రయత్నం, కార్నర్ మాత్రం చూస్తూ ఉండిపోయాడు. ఎస్, రెండు చేతులతో మిడ్ లైన్ క్రాస్ అయ్యాడు.
ప్రతీక్ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. టచ్ చేశాడా? లేదు. మోస్ట్ లైక్లీ సేఫ్ రైడ్ అయ్యట్టే అనిపిస్తుంది ఈ రైడ్. ఎస్, అయినా కూడా పట్టేశారు మన వాళ్ళు. అద్భుతమైన tackle.
Raider out.
Gujarat Giants raider out. Telugu Titans దూసుకెళ్ళిపోతుంది పాయింట్ల పట్టికలో ఇప్పుడు ఒక పాయింట్ లీడ్తో 27 Points.
Bonus point Gujarat Giants. 1 point Telugu Titans.
oh, bonus జరిగిన తర్వాత ట్యాకిల్ జరిగింది అది. సో ఇరు జట్లకు కూడా ఒక్కొక్క పాయింట్ వచ్చే ఆస్కారం ఉంటుంది.
TV umpire, Telugu Titans challenge, no bonus. Our decision, bonus point. Please review.
But ఇక్కడ క్లియర్గా బోనస్ జరిగిన తర్వాత యాంకిల్ హోల్డ్ జరిగింది కాబట్టి రివ్యూ కోల్పోయే ఛాన్స్ ఉంది తెలుగు టైటాన్స్కి.
Okay. Review unsuccessful. Bonus point Gujarat Giants, 1 point Telugu Titans. Captain, no more reviews. Your review is over.
Gujarat Giants కి రాఫ్ సూపర్ ట్యాకిల్ ఆన్ లో ఉంది. మరి ఇప్పుడు పడతారా, 2 పాయింట్లు తీసుకుంటారా, లేకపోతే వెళ్ళింది విజయ్ మాలిక్. కానీ పట్టు పట్టేశారు విజయ్ మాలిక్, చాలా గట్టిగా పట్టేశారు. అక్కడ ఇంకా పోరాడుతూనే ఉన్నాడు విజయ్ మాలిక్. ఆ పోరాట స్ఫూర్తి కానీ అరే అరే ఇంకా జరుగుతుంది పోరాటం. బాబా గట్టిగా పట్టేశారు. రాఫ్ సూపర్ Tackle, మొసలి పట్టు.
Raider out. Super tackle. 2 points.
ఒక బ్రిలియంట్ Brilliant tackle hold అది గుజరాత్ జెయింట్స్ నుంచి.
Gujarat Giants.
రైట్ టైంలో మంచి సబ్స్టిట్యూషన్ జరిగింది అక్కడ గుజరాత్ నుంచి.
Number 37.
Jump over the chain escape కావాలనుకున్నాడు.
Number 37.
ఇక్కడ చూడొచ్చు, jump over the chain escape కావాలనుకుని but Crash landing జరిగింది.
Please come. No jersey pulling.
but ఇక్కడ సోంబీర్ యొక్క సపోర్ట్ కనుక రాకపోతే ఖచ్చితంగా మల్టిపుల్ Points వచ్చేది.
Jersey number 37. Green card. Gujarat Giants for jersey pulling.
ఎస్, ఇక్కడ చెడుగుడు ఆడుతున్నాడు అక్కడ Vijay Malik. Yes, I think ఒక పాయింట్ అయితే తీసుకొచ్చాడు. సూపర్. ఇక్కడ మీరు చూడొచ్చు.
1 point. Telugu Titans. Number 4 out.
Yes, clear గా గుజరాత్ జెయింట్స్ ఉంది.
81.
ఎస్, ఇంకా 20 సెకండ్లు ఈ రైడ్ అవ్వడానికి. మరి గుజరాత్ జెయింట్స్ అయితే చాలా క్లియర్ కట్గా ఒకే ఒక పాయింట్ లీడ్లో ఉన్న టైం వేస్ట్ స్ట్రాటజీ మా స్ట్రాటజీ అన్నట్టుగా వాళ్ళు చేస్తున్నారు. రైట్, మెల్లగానే సేఫ్గా వెనక్కి వెళ్ళే పరిస్థితి మనం చూస్తున్నాం ఇక్కడ. పడదామా పడదామా పడదామా? ఎస్, పర్సూట్ లాగానే దూసుకుంటూ వచ్చాడు.
Last raid of this match, Pakka score
ఇవాళ లాస్ట్ రైడ్ ఇది.
please.
Srinivas గారు, గెలుస్తామా, టై అవుతుందా?
ఒక బ్రిలియంట్ ట్యాకిల్ జరిగింది. ఓహోహో! ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ ఇది.
Raider out. Super tackle.
but నిజంగా Unlucky అనే చెప్పాలి.
2 points. Gujarat Giants.
Substitute వచ్చిన ప్లేయర్ మాత్రం టూ గుడ్ అనే చెప్పొచ్చు. నేను పోస్ట్ షోలో Shekhar ఇదే చెప్పాను, ఏ టీం నైనా అండర్ ఎస్టిమేట్ వేయొద్దు, ఎందుకంటే గుజరాత్ టీం పోయేది ఏమీ లేదు కాబట్టి ఖచ్చితంగా ఆల్అవుట్ గా ఆడుతుందని.
Match over.
బట్ ఇక్కడ అదే జరిగింది. బ్రిలియంట్ ట్యాకిల్ ఇక్కడ హిమాంశు నుంచి.
గుండె బద్దలైపోయింది బంగారం.
Rough super tackle అది ముసలి పట్టులా పట్టుకున్నారు గుజరాత్.
ఎస్, రాఫ్ సూపర్ ట్యాకిల్ అది. మోసలి పట్టులా పట్టారా, పట్టు ఉడుం పట్టు మామూలుగా లేదు అసలు. ఈ దెబ్బతో గుజరాత్ జెయింట్స్ 31 పాయింట్ తోటి చాలా క్లియర్ కట్ విక్టరీ అయితే నమోదు చేసుకున్నారు.